Good morning, this is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలి కేంద్రాన్ని కోరుతూ శాసనసభ ఏకగ్రీవ తీర్మానం. అధికార విపక్షాలు సంపూర్ణ మద్దతు. మాజీ ప్రధానికి ఘనంగా నివాళి. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్కు తెలంగాణ శాసనసభ ఘనంగా నివాళులర్పించింది. ఈ నెల ఇరవై ఆరున కన్నుమూసిన ఆయనకు నివాళులర్పించేందుకు సోమవారం సభ ప్రత్యేకంగా సమావేశమైంది. సభ ప్రారంభం కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప తీర్మానం ప్రవేశపెట్టారు. అందులో మన్మోహన్కు దేశంలో అత్యున్నత పురస్కారం భారతరత్న ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ ప్రతిపాదించారు. మన్మోహన్కు తెలంగాణ ప్రజలు ఎప్పుడు రుణపడి ఉంటారని, ప్రత్యేక రాష్ట్రం కోసం ఏర్పాటు ద్వారా ఆయన చేసిన మేలుకు గుర్తుగా పేరు శాశ్వతంగా నిలిచేలా హైదరాబాద్లోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో విగ్రహం ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. సీఎం ప్రతిపాదించిన తీర్మానాన్ని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బలపరిచారు. భరాసా భాజపా, మజ్లిస్, సిపిఐ సభ్యులు సంపూర్ణ మద్దతు తెలిపారు. మన్మోహన్కు భారతరత్న ఇవ్వాలని తీర్మానానికి మద్దతు ఇస్తూనే ఢిల్లీలో మాజీ ప్రధాని పివి నరసింహారావు స్మారక ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరాలని భరాసా సభ్యుడు కేటీఆర్ సూచించాడు. తీర్మానం సందర్భంగా రేవంత్, భట్టీలతో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, శ్రీధర్ బాబు, సీతక్క, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భరాసా సభ్యులు కేటీఆర్, హరీష్ రావు. కేసీఆర్కు స్వయంగా ఫోన్ చేశా, అసెంబ్లీకి రావాలని ఆహ్వానించా స్పీకర్. కేసీఆర్కు గౌరవం ఇవ్వలేదన్న హరీష్ రావు, మన్మోహన్ను కాంగ్రెస్ అవమానించిందన్న విమర్శలు. అధికార పక్ష సభ్యుల అభ్యంతరం. ఈ కవచం మీకుందా? సుధీర్ ఆఫీస్ నుంచి ఇంటికెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆసుపత్రికి తీసుకెళ్తే సర్జరీ చేయాలన్నారు. ఖర్చు లక్షల్లో అవుతుందని చెప్పారు. భయపడొద్దు, ఆదుకోవడానికి స్నేహితుడు ఉన్నాడు. రమేష్ హఠాత్తుగా కన్నుమూశాడు. ఇళ్ళకి ఉద్యోగం లేదు, పిల్లల చదువులు మధ్యలో ఉన్నాయి, అంతా శూన్యం తోస్తుంది. ఆందోళన వద్దు, కాచుకోవడానికి నేస్తం ఉన్నాడు. శ్రీధర్కు పదేళ్ల తర్వాత యాభై లక్షల వరకు అవసరం. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే ఉద్దేశమే లేదు. మీకోసమే మేమున్నామంటూ దోస్తు పెట్టుబడితో పాటు జీవితానికి రక్షణగా కల్పిస్తామని భరోసా ఇస్తున్నాడు. ఆ స్నేహితుడి పేరు భీమా. జీవితంలో అనుకోని సంఘటనలు ఎన్నో జరుగుతుంటాయి. అనారోగ్యమే కావచ్చు, ప్రమాదాలే కావచ్చు, ఇంకా పెద్ద ఆపదే కావచ్చు. అన్నింటిలోనూ తోడుండే బీమా పాలసీ. అనిశ్చిత ప్రపంచంలో మన జీవితాలకు, ఇంటికి, వాహనాలకు, అవసరాలకు ప్రతిదానికి అండగా నిలిచేదే రేపు కొత్త ఏడాది ప్రారంభం అవుతున్న సందర్భంగా మీ రక్షణ కవచాన్ని సరిచూసుకోండి. సమగ్ర కథనం పదమూడులో కొత్త ఆశలతో కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు. సాంకేతిక రంగంలో అగ్రస్థానమే లక్ష్యం. ఆ దిశగా తెలంగాణ అభివృద్ధికి సహకరించండి. స్కిల్ వర్సిటీలో భాగస్వాములు కండి. సత్య నాదెళ్లతో సీఎం రేవంత్ రెడ్డి అన్ని విధాలుగా సహకరిస్తామని మైక్రోసాఫ్ట్ చైర్మన్ సీఈఓ హామీ. సాంకేతిక రంగంలో ప్రపంచంలోనే తెలంగాణ అగ్రగామిగా నిలపడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న కృషికి, అభివృద్ధికి సహకరించాలని మైక్రోసాఫ్ట్ చైర్మన్ సీఈఓ సత్య నాదెళ్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో భాగస్వాములు కావాలని, ఏఐ జెన్ ఏఐ క్లౌడ్ సహా వివిధ సాంకేతిక అవసరాలకు అనుగుణమైన వ్యవస్థను అభివృద్ధి చేసేందుకు మద్దతు నిలవాలన్నారు.
నింగిలోకి స్పేడెక్స్ ఉపగ్రహాలు, కొత్త సంవత్సరానికి ముందు అంతరిక్షంలో అద్భుతం. దూసుకెళ్తున్న పిఎస్ఎల్వి సి సిక్స్టీ. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నూతన ఆంగ్ల సంవత్సరానికి ముందే అంతరిక్షంలో అద్భుతం చేసింది. దేశ ప్రజలందరికీ అద్భుత విజయంతో హ్యాపీ న్యూ ఇయర్ చెప్పింది. ఇప్పటికే వరకు చైనా, రష్యా, అమెరికా మాత్రమే అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేస్తున్న ఈ తరహా సాంకేతికతతో తాజాగా భారత్ కూడా వాటి సరసన చేరింది. తిరుపతి జిల్లా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో షార్ నుంచి సోమవారం రాత్రి పది గంటలకు పదిహేను సెకండ్ల polar satellite launch vehicle C sixty P S L V నింగిలోకి దూసుకెళ్లింది. ప్రయోగ నివేదిక నుంచి పిఎస్ఎల్వి బయలుదేరిన పదిహేను పాయింట్ తొమ్మిది నిమిషాలకు స్పేడెక్స్ వన్ బి, పదిహేను పాయింట్ పన్నెండు నిమిషాలకు స్పేడెక్ వన్ ఏ రాకెట్ నుంచి విడిపోయి ఇప్పటి వరకు ఇస్రో చేపట్టిన ప్రధానమైన ప్రయోగాల్లో స్పేడెక్స్ కూడా ఒకటి. పిఎస్ఎల్వి ఫోర్ ట్వంటీ కిలోల బరువు గల స్పేడెక్స్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన జంట ఉపగ్రహాలను నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టింది. ఈ రెండు చిన్న ఉపగ్రహాలు ప్రయోగించి అంతరిక్షంలో డాకింగ్ సాంకేతికను ప్రదర్శించడమే ఈ మిషన్ లక్ష్యం. పిఎస్ ఫోర్తో శాస్త్రీయ పరిశోధనలు. పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగంలో ఎన్నో ప్రత్యేకతలున్నాయి. ఇందులో P S four orbital experiment module దీని పిఓఎంగా పేర్కొన్నారు. పిఎస్ఎల్వి వాహక నౌక ప్రయోగం అనంతరం పిఎస్ ఫోర్గా నాలుగో దశలో కొన్ని పరిశోధనలు చేపట్టనున్నాయి. ఆ రెండే కాదు, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఇంజనీరింగ్, ఎంబీఏ చదివేందుకే మన విద్యార్థుల ప్రాధాన్యం. Public policy, health law, accounting, biological సైన్స్లోనూ ఉద్యోగాలు అపారం. ప్రాడిజీ ఫైనాన్స్ విశ్లేషణ. వారానికి రెండు బ్రేక్ దర్శనాలు, రెండు మూడు వందలవి కూడా తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫారసులతో శ్రీవారి దర్శనం. సీఎం రేవంత్ రెడ్డి లేఖకు చంద్రబాబు సానుకూల నిర్ణయం. తిరుమలలో శ్రీవారి దర్శనానికి తెలంగాణకు చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సిఫారసు లేఖలను అనుమతించేందుకు ఆదేశాలు జారీ చేసినట్టు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాశారు. గతంలో తెలంగాణ ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖలతో తిరుమలలో దర్శనానికి అనుమతించేవారు. కొంతకాలం నుంచి అనుమతించడం లేదు. ద్రవ్యోల్బణం పెరుగుదల తెలంగాణలో అతి తక్కువ, అత్యధికంగా ఛత్తీస్గఢ్లో ఎనిమిది పాయింట్ మూడు పాయింట్ తొమ్మిది శాతం, జాతీయ సగటు ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, తెలంగాణలో నాలుగు పాయింట్ రెండు నాలుగు శాతం. అమెరికా మాజీ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ కన్నుమూత. భారత్తో ఆయనది ప్రత్యేక అనుబంధం. తీవ్ర సంతాపం వ్యక్తం చేసిన బైడెన్, ట్రంప్, మోదీ. పంజాబ్లో స్పందించిన జనజీవనం. రైతుల బంద్తో పలుచోట్ల ఉద్రిక్తతలు. నూట అరవై మూడు రైళ్లు రద్దు, నిలిచిన బస్సులు.
స్థానికతపై కమిటీ చైర్మన్గా ఆచార్య బాలకృష్ణారెడ్డి, వారంలో సర్కారుకు నివేదిక. పడవేసుకొచ్చాయా పక్షులన్నీ, చూడడానికి అమరగిరి అందాలన్నీ. శీతాకాలంలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం కృష్ణా తీరంలో అమరగిరి అందాలు పర్యాటకులకు కనువిందు చేస్తున్నాయి. శ్రీశైలం బ్యాక్వాటర్ పచ్చని గుట్టలతో నిండి ఉంటే ఈ ప్రాంతం ఉదయం వేళ పొగమంచుతో మరింత సుందరంగా కనిపిస్తుంది. నదీ జలాల్లో చేసే బోటు విహారం అద్భుత అనుభూతి అందిస్తుంది. ఈ ఆహ్లాదకర వాతావరణాన్ని పర్యాటకులే కాదు పక్షులు ఆస్వాదిస్తున్నాయి. ఇక్కడి అపురూప దృశ్యాలను ఈనాడు కెమెరాలో బంధించింది. రైతు భరోసాపై మూడున తుది నిర్ణయం, ఆ రోజు మంత్రివర్గ సమావేశంలో చర్చ. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. మన్మోహన్కు భారతరత్న ఇవ్వాలి, ఏకగ్రీవంగా తీర్మానించిన అసెంబ్లీ. తెలంగాణ ఆత్మబంధువు మన్మోహన్ సింగ్, సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో విగ్రహం ఏర్పాటు చేస్తామని ప్రకటన. రుణమాఫీకి స్ఫూర్తి ప్రదాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నిరాడంబర జీవితానికి చిరునామా మంత్రి ఉత్తమ్. ఎకో సిస్టమ్కు నాంది పలికారు మంత్రి శ్రీధర్ బాబు. సింపుల్ లివింగ్ హై థింకింగ్కు పర్యాయపదం కేటీఆర్. దేశ గమనం నేర్పిన లీడర్ కూనంనేని. స్కిల్ వర్సిటీకి మన్మోహన్ పేరు పెట్టాలి వివేక్ వెంకటస్వామి. నీతి నిజాయితీ నిబద్ధతకు మారుపేరు మన్మోహన్ సింగ్. ప్రస్తుత సమాజంలో ఆయనతో పోటీ పడేవారు లేరు. ప్రపంచం గర్వించదగ్గ గొప్ప ఆర్థికవేత్త, తత్వవేత్త, రాజకీయ నేత మన్మోహన్. ఆయన మరణం తీరని లోటు. ఉపాధి స్కీమ్ను నాడు ఉమ్మడి ఏపీలో అనంతపురం, మహబూబ్నగర్లో లాంచ్ చేశారు. రెండు వేల పదమూడులో భూసేకరణ చట్టం, రెండు వేల ఆరులో అటవీ హక్కుల చట్టాన్ని తెచ్చి భూమి లేని పేదలకు మేలు చేశారు. పదేళ్లు అద్భుతమైన పాలన అందించారు. మన్మోహన్ చేసిన సేవలకు గుర్తుగా అసెంబ్లీలో ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఆయనకు భారతరత్న ఇవ్వాలని తీర్మానం చేస్తున్నాం. దీనికి అందరూ మద్దతు ఇవ్వాలి. సీఎం రేవంత్ రెడ్డి. మన ఆడోళ్ళు బంగారం. దేశ మహిళల వద్ద ఇరవై ఐదు వేల టన్నుల పసిడి. ఇది టాప్ ఐదు దేశాల దగ్గరున్న మొత్తం గోల్డ్ కంటే ఎక్కువ. ఇండియాలో దక్షిణాది రాష్ట్రాల్లో నలభై శాతం నిల్వలు సాంప్రదాయం, సంపద పెట్టుబడిగా భావించడమే కారణం. లండన్లో వరల్డ్ గోల్డ్ కౌన్సిలింగ్ సర్వేలో వెల్లడి. మైక్రోసాఫ్ట్ను విస్తరించండి, రాష్ట్రంలో మరిన్ని పెట్టుబడులు పెట్టండి. మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెళ్లను కోరిన సీఎం రేవంత్ రెడ్డి. ప్రపంచంలోనే హైదరాబాద్ టాప్ ఫిఫ్టీలో ఉంటుంది. సత్య నాదెళ్ల అన్ని కార్యక్రమాల్లో ప్రభుత్వ భాగస్వామిగా ఉంటామని వెల్లడి. నైపుణ్యాభివృద్ధి, మౌలిక వసతుల్లో రేవంత్ విజన్ బాగుందని వ్యాఖ్య. హైదరాబాద్లో సత్య నాదెళ్ల నివాసంలో ఆయనతో భేటీ అయిన సీఎం రేవంత్.
నింగిలోకి చేరిన స్పేడెక్స్ శాటిలైట్లు విజయవంతంగా కక్షలోకి చేర్చిన P S L V C sixty docking undocking కోసం శ్రీహరికోట నుంచి ఇస్రో ప్రయోగం. ఇరవై నాలుగు పేలోడ్లు మోసుకెళ్లిన పిఎస్ఎల్వి రాకెట్ పది నుంచి పద్నాలుగు రోజుల్లో అనుసంధాన ప్రక్రియ. నాలుగో టెస్టులో ఇండియా ఓటమి. ఆస్ట్రేలియాతో జరిగిన నాలుగో టెస్టులో టీమిండియా నూట ఎనభై నాలుగు రన్స్ భారీ తేడాతో ఓడింది. దీంతో ఐదు మ్యాచ్ల బోర్డర్ గావస్కర్ ట్రోఫీలో రెండు పాయింట్ ఒకటితో వెనుకబడింది. ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్లో రెండు వందల ముప్పై నాలుగు రన్స్కు ఆల్అవుట్ అయింది. మూడు వందల నలభై రన్స్ టార్గెట్తో బరిలోకి దిగిన ఇండియా నూట యాభై ఐదు రన్స్లకు ఎక్కువ పగులింది. ఏ టైంలో బయటకు రావాలనో కేసీఆర్కు తెలుసు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఎప్పుడు ఏ సమయంలో బయటకు రావాలనో తెలుసు. తెలంగాణ కోసం ఆయన ఇరవై నాలుగేళ్లు కష్టపడ్డారు. ప్రస్తుతం కాస్త విశ్రాంతి తీసుకుంటున్నారు. మీడియాతో చిట్చాట్లో కేటీఆర్. స్పీకర్ ఫోన్ చేసినా పిలిచినా అసెంబ్లీకి రాలే. మన్మోహన్ సంతాప తీర్మాన సభకు హాజరు కాని ప్రధాన ప్రతిపక్ష నేత. కేసీఆర్కు సభ గౌరవం ఇవ్వలేదన్న హరీష్ రావు మన్మోహన్ సింగ్ సంతాపంపైనే మాట్లాడాలని శ్రీధర్ బాబు సూచన. ప్రొఫెసర్ జయశంకర్కు దేశిని చిన్నమల్లయ్యకు ఏం గౌరవం ఇచ్చారని హరీష్ రావుకు మంత్రి పొన్నం ప్రశ్న. రెండు వందల కొత్త జీపీలు పంచాయతీ ఎన్నికలకు ముందే ప్రకటించే ఛాన్స్. కొత్త వాటి కోసం ఎమ్మెల్యేలు మంత్రుల నుంచి వినతులు. రైతుల బంద్ స్తంభించిన పంజాబ్ నేషనల్ హైవేలు దిగ్బంధం. రాష్ట్రంలో నూట అరవై మూడు రైళ్లు రద్దు. మూతపడ్డ వాణిజ్య వ్యాపార విద్యా సంస్థలు. పెద్ద ఎత్తున ఆందోళనలో పాల్గొన్న అన్నదాతలు. కేంద్రం తమ డిమాండ్లను పరిష్కరించాలని నినాదాలు. మళ్లీ వెంటిలేటర్పై శ్రీతేజ్. బాలుడి హెల్త్ బులెటిన్ను విడుదల చేసిన కిమ్స్ డాక్టర్లు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో తీవ్ర గాయాలు. సికింద్రాబాద్ కిమ్స్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్. టమాటా కిలో పది ఒక్కసారిగా పడిపోయిన రేటు. పది కిలోలు కొంటే ఎనిమిది కిలోలే ఎనిమిదికే ఇస్తుండ్రు. రైతుకు దక్కేది నాలుగు నుంచి ఐదు రూపాయలే. లోకల్గా దిగుబడి పెరగడంతో ధర తగ్గుతున్న వ్యా తగ్గిందన్న వ్యాపారులు. నష్టాల పాలవుతున్న రైతులు. రాత్రి పన్నెండు గంటల దాకా wines. Nine one double seven six two four six seven eight నంబర్కు ఫోన్ చేస్తే free cab service. New year వేడుకల్లో అర్ధరాత్రి వరకు మెట్రో. రాష్ట్ర వ్యాప్తంగా డ్రగ్స్ డ్రంక్ అండ్ డ్రైవ్లు. ప్రతి స్టేషన్ పరిధిలో ఐదు చెక్ పాయింట్లు. హైదరాబాద్లో ఫ్లైఓవర్లు క్లోజ్. ట్యాంక్ బండ్ చుట్టూ ట్రాఫిక్ ఆంక్షలు. ఎయిర్పోర్ట్కు వెళ్లే వాళ్ళకే O double R P V express way అనుమతి. సీఎం రేవంత్ రెడ్డి కరెక్టే. బెనిఫిట్ షోలకు అర్జున్ పోకుండా ఉండాల్సింది. పవన్ కళ్యాణ్. సంధ్యా థియేటర్ ఘటనలో మహిళా వృత్తి బాధాకరం. ఈ విషయంలో సీఎంను పోలీసులు తప్పుపట్టలేం. చట్టం దృష్టిలో అందరు సమానమే. బాధితులను సినిమా బృందం పరామర్శించాల్సింది. మానవతా దృక్పథం లోపించడం వల్లే గోటితో పోయేది గొడ్డల దాకా వచ్చింది. ఏపీలో వైసీపీ సర్కార్ల రేవంత్ ప్రభుత్వం వ్యవహరించలేదని వ్యాఖ్య.